హలో అండి, welcome back to all. ఇక్కడ నవర దుర్గా నవరాత్రోత్సవ సందర్భంగా అమ్మవార్లను పర్చేస్ చేయడానికి మా విద్యానగర్లో ఉన్న ప్లేస్ అన్నమాట ఇది. సో ఇది షా మాకు శాతవాహన యూనివర్సిటీకి దగ్గర వస్తుందండి ఈ ప్లేస్.
ఉమ్.
పెయింటర్ మీ పేరు?
క్రాంతి.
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 తెలుగు వాళ్ళ?
ఆ, తెలుగు.
ఓకే, తెలుగు క్రాంతి. ఇప్పుడు ఇది అమ్మవారు ఉంది కదా, ఇది ఎన్ని ఫీట్లు?
ఇది ట్వెల్వ్ ఫీట్స్ ఉంటుంది.
ట్వెల్వ్ ఫీట్స్ ఉంటుంది.
ఉమ్.
అంటే ఇప్పుడు దాదాపు ఇంకా వన్ వీక్ అయితే ఉంది మన అమ్మవారిది నవరాత్రులు.
ఆ,
మీరు ఇంకా వైట్ పెయింటింగ్లోనే ఉన్నారు.
అయిపోతాయి. అంటే మేము కొద్దిగా లేట్ స్టార్ట్ చేసినాం అన్నట్టు. సో ఇది అయిపోతుంది ఇంకో టూ వన్ డేస్లో, రేపు రేపటి వరకు అయిపోతుంది కలర్ మొత్తం.
అంటే ఒక విగ్రహం తయారు చేయడానికి ఎన్ని డేస్ పడుతుంది? అంటే ఇప్పుడు ట్వెల్వ్ ఫీట్స్ విగ్రహం తయారు చేయడానికి ఎంత ఎన్ని డేస్ పడుతుంది?
సో విగ్రహం ఒక టూ డేస్ పడుతుంది.
టూ డేస్లో అయిపోతుందా?
టూ డేస్.
అంటే దీన్ని దీన్ని ఏమంటారు అంటే arch, Mould, mould ఇప్పుడు మీదేనా బయట నుండి తీసుకొస్తారా?
అంటే arch, arch die. మేము బయట ధూల్పేట నుంచి పట్టుకొస్తాం.
ధూల్పేట నుండి పట్టుకొస్తారా?
ధూల్పేట.
ఓకే. అంటే మౌల్డ్ మరి మీ దగ్గరే ఉంటుందా? దీనికి కాపీరైట్స్ ఏమైనా ఉంటాయా?
లేదు, మా అంటే మొత్తం ఐటమ్స్ అన్నీ మా దగ్గర ఉంటాయి. ఓన్లీ ఒక డై ఒకటి పట్టుకొస్తాం, అక్కడ నుంచి పట్టుకొస్తాం అన్నట్టు అచ్చు.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న బొమ్మ వేరే దగ్గర దొరుకుతుందా?
అంటే ఆ, దొరుకుతాయి అక్కడ ధూల్పేటలో దొరుకుతాయి.
దొరుకుతుందా? ధూల్పేటలో దొరుకుతుంది. అంటే ఇప్పుడు అక్కడ కాస్ట్ ఇక్కడ కాస్ట్ సేమ్ ఉంటుందా?
ధూల్పేటలో దొరుకుతాయి. ఆ, లేదు, అక్కడ అక్కడ డిఫరెంట్, ఇక్కడ డిఫరెంట్ ఉంటుంది.
అక్కడ ఎక్కువ ఉంటుంది కావచ్చు కదా. ఈ అమ్మవారు ఉంది కదా, ఈ అమ్మవారు ఎన్ని ఫీట్లు?
అక్కడ ఎక్కడ ఉంటుంది. ట్వెల్వ్ ఫీట్స్ ఉంటుంది.
ట్వెల్వ్ ఫీట్స్ ఉంటుంది. దీని కాస్ట్ ఎంత పడుతుంది?
థర్టీ ఫైవ్ థౌసండ్.
అంత కాస్ట్ ఎందుకు? ముప్పై వేలు.
అంటే దీనికి ఇప్పుడు అన్ని కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా. ఓన్లీ ఒకటే లేదు కదా, అమ్మవారు ఒకటి ఉంటే తక్కువ రేట్లో వస్తుంది. ట్వెల్వ్ ఫీట్స్ మళ్ళీ ఇప్పుడు సింహాలు ఉన్నాయి, ఇప్పుడు మన శివుడు పార్వతి ఇట్లా ఇవి ఉన్నాయి కదా.
ఇప్పుడు అమ్మవారికి కొత్తగా వస్తుంది కదా శారీస్ బయట నుంచి అని, అలా ఉంటుందా లేదా పెయింట్ శారీయా?
సో లేదు, పెయింట్ వేస్తున్నాం. శారీ కూడా కట్టుకోవచ్చు, కానీ మేము పెయింట్ వేస్తున్నాం.
శారీ మేము కట్టుకుంటాము.
ఆ,
అంటే కొత్తగా నేను మా రాంబాగ్లో పెడతారు ఒక అమ్మవారికి, వాళ్ళు శారీతో వస్తారు అనమాట.
ఆ,
మామూలుగా మన శారీ ఉంటుంది కదా, ఆ శారీతో వస్తారు అన్నమాట.
ఆ, ఆ, తెలుసు.
హెయిర్స్ నార్మల్ హెయిర్ పెడతారా పెయింటింగ్
నార్మల్ లేదు, పెయింట్ అంటే పెయింట్ మేము ఒకవేళ మీకు అవసరం ఉంటే మేము నార్మల్గా పెట్టుకుని పెడతాం మేము
పెట్టచ్చు ఇప్పుడు అమ్మవారికి నార్మల్ హెయిర్?
పెట్టచ్చు.
ఓకే. ఇప్పుడు కలర్ చేయడానికి ఎంత టైం తీసుకుంటారు?
ఒక two to three hours
Two to three hours అయిపోతుందా?
అయిపోతుంది.
అంటే పెయింట్స్ ఏం వాడతారు?
పెయింట్ అంటే మనం ఆయిల్ పెయింట్స్ వాడతాం.
Oil paints.
Oil paints.
అంటే ఓన్లీ మన ఇంట్లోకి వాడే పెయింట్సా లేకపోతే అమ్మవారికి వేరే ఉంటుందా?
లేదు, దీనికి అమ్మవారికి వేరే ఉంటుంది, డిఫరెంట్ పెయింట్.
అవునా. ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇక్కడ స్టార్ట్ చేసి అది వన్ ఇయర్, ఇదే ఇయర్ అవుతుంది. ఇదే ఇయర్ స్టార్ట్ చేసి.
ఇదే ఇయరా? ఓహో, ఈ ఇయరే స్టార్ట్ చేసి.
ఆ, మా బ్రదర్ వాళ్ళు.
మీ బ్రదర్ వాళ్ళదా? ఓహో. అంటే లోపల అందరూ అదర్ లాంగ్వేజెస్ వాళ్ళు ఉన్నారు వాళ్ళు.
ఆ, వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు, వాళ్ళు వచ్చి వర్క్ చేస్తారు అన్నమాట అక్కడ.
అంటే మెయిన్ ఐడల్స్ చేసేది రాజస్థాన్ వాళ్ళకి వస్తుందా, మనకి రాదా?
వాళ్ళకు మనకు రాదు, మనకు కష్టం అంటే మనం నేర్చుకుంటే ఈజీ ఉంటుంది కానీ మనకు కష్టం ఉంటుంది.
రాజస్థాన్ వాళ్ళకే వస్తుంది.
రాజస్థాన్ వాళ్ళు.
ఓకే ఓకే. ఇప్పుడు దీని పేరు ఏమంటారు? అంటే మీ
శిల్ప శిల్పకళ ఆర్ట్.
శిల్పకళ ఆర్ట్స్. ఓ, విద్యానగర్ శిల్పకళ ఆర్ట్స్.
విద్యానగర్. శిల్పకళ ఆర్ట్.
అంటే ఇప్పుడు కంటిన్యూ ఉంటుంది అన్నట్టు ఇక పిఓపి కదా, మొత్తం పిఓపితోనేనా?
కంటిన్యూ ఉంటుంది. మొత్తం ప్యూర్.
ఇప్పుడు వినాయకుడి మట్టితో చేస్తా అంటే అమ్మవారిని మట్టితో చేసే ప్రాసెస్ ప్రాసెస్ ఉంటుందా?
లేదు, లేదు. అంటే వేరే వాళ్ళు చేసే వాళ్ళు ఉన్నారు కానీ మేము ఇక్కడ ఉన్నారు ఉన్నారు.
ఉంటారు అట్లా మట్టితో చేసే వాళ్ళు ఉన్నారా? ఓకే. జ్యువెలరీ పెయింట్తోనన్నా మళ్ళీ బయట జ్యువెలరీ ఇస్తారా?
అంటే పెయింట్ కొన్ని చేయొచ్చు, అంటే అంటే గోల్డ్ కలర్ గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. గోల్డ్ ఫినిషింగ్ కొన్ని చేయొచ్చు, లేకపోతే మా తీసుకునే అంటే పర్చేస్ చేసే వాళ్ళు ఉంటారు వాళ్ళు ఇచ్చేసి
మళ్ళీ హోల్స్ పెట్టమంటారు కదా, పెట్ట పెట్టమంటారు కదా.
మొత్తం కుందన్ వర్క్ అంటారు. సారీ కానీ ఇప్పుడు నగాలు కానీ ఆ జుట్టు కానీ పెట్టమంటే అదంతా కుందన్ వర్క్ వస్తుంది అన్నట్టు. అది సపరేట్ ఉంటుంది అన్నట్టు.
అవును, అది ఇంకా కాస్ట్.
అది కాస్ట్ సపరేట్ ఉంటుంది.
యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అసలు ఇప్పుడు ఈ అమ్మవారు చూసారా అండి, ఎంత కలగా ఉందో. ఆ అమ్మవారిని చూసి నాకు వెంటనే వీడియోలో వీడియో తీయాలనే థాట్ వచ్చిందండి. ఇది ఎక్కడో కాదండి, మా రామ్నగర్ రామ్నగర్ కాదు, మా Vidyanagar, sorry Vidyanagar water tank పక్కనే అనమాట, మా ఇంటికి దగ్గర. సో అమ్మవార్లను ఇలా ఎంత బాగున్నది అమ్మవారు చూసారా, చూస్తూ ఉంటే ఎంత చిరునవ్వుతో ఉంది. యాక్చువల్లీ ఏంటంటే అమ్మవార్లు అన్నీ రెడీగా ఉన్నారు, కాకపోతే ఏంటంటే వాటికి ఫినిషింగ్ ఉందన్నమాట, హ్యాండ్స్ జాయిన్ చేయడము, కలరింగ్ చేయడము. సో ఇప్పుడు మీకు ఫస్ట్ కనిపించిన అమ్మవారు ఉంది చూసారా, ఆ అమ్మవారు రోడ్ మీద పెట్టారనమాట. సో ఎవరికైనా చూడ్డానికి అని చెప్పేసి పెట్టారు. ఆ విగ్రహం కాస్ట్ వచ్చేసి ముప్పై ఐదు వేలంట. ఆ అమ్మవారిని చూస్తే అసలు ఎంత బాగుంది అంటే అంత బాగుంది. అందుకే ఒక స్తోత్రం వచ్చేసింది అమ్మవారిని చూడగానే. ఇక్కడ రాజస్థాన్ వాళ్ళు బాగా చేస్తున్నారండి, అంటే మెయిన్ అమ్మవారిని చేసేది రాజస్థాన్ వాళ్ళంట. సో మన ఇక్కడ వాళ్ళు, మన Telangana వాళ్ళు పెయింటింగ్ వేస్తున్నారనమాట. ఎంత బాగున్నారంటే అమ్మవారిని చూస్తుంటే అసలు ఆకలి వేయట్లేదండి, అంత బాగున్నాయి అమ్మవార్లు అన్నీ కూడా. రెండు సింహాలతోని, ఒక సింహంతోని ఇలా అన్ని విధాలుగా ఉన్నాయండి. చూడండి కంటిన్యూ వీడియో, చాలా బాగుంది. ఎవరైనా ఆర్డర్ ఇచ్చుకోలేదు అనే వాళ్ళు ఉంటే మట్టుకు వచ్చి ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. యాభై అమ్మవార్ల విగ్రహాలలో ఇరవై పోయినాయంట, ఇంకా ముప్పై ఉన్నాయన్నమాట. కాస్ట్ కూడా పదహారు వేల నుంచి స్టార్ట్ అండి. పదహారు వేల నుంచి ఇప్పుడు మీకు ఫస్ట్ చూపించిన అమ్మవారి విగ్రహము ముప్పై ఆరు వేలు అంట. సో అక్కడ ఆ రేంజ్ వరకు ఉన్నాయి. మనకి ఏది కావాలనుకుంటే అది తీసుకోవచ్చు. చూడండి కంటిన్యూ వీడియో, చాలా బాగుందండి. అమ్మవారిని చూస్తుంటే అసలు తనివి తీరట్లేదు, ఆకలి కూడా ఏదండి, అంత బాగుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన అమ్మవార్లండి.
సో ఇదండి అమ్మవారి విగ్రహం తయారీ. ఎంత బాగుంది కదండి. అమ్మవారు టూ డేస్లో రెడీ అయిపో రెడీ అయిపోతుందంట. యాక్చువల్లీ ఇది ఏంటంటే వీళ్ళ దగ్గర అచ్చు అనేది ఒకటి ఉంటుందంట అండి. ఆ అచ్చు పెట్టి ఒక వన్ డేలో అమ్మవారి విగ్రహం అంతా తీస్తారట పిఓపితోని. సో టూ టు త్రీ అవర్స్లో పెయింటింగ్ వేస్తారట. సో మొత్తం కలిపేసుకొని ఒక టూ డేస్లో మనకు అమ్మవారు అయితే రెడీ అయిపోతుందని చెప్తున్నారు. నిజంగా అమ్మవారు చాలా బాగుందండి. ఎవరైనా ఆర్డర్ ఇచ్చుకొని వాళ్ళంటే మట్టుకు ఖచ్చితంగా తీసుకోండి, చాలా నచ్చింది నాకైతే. అమ్మవారు చూస్తుంటే ఇట్లా క అమ్మవారి ఫేస్లో కళ ఇట్లా ఉట్టి పడుతుందండి. అంటే నాన్ పెయింటింగ్ విగ్రహాలకు కూడా పెయింటింగ్ అయిన విగ్రహం అయితే చెప్పనవసరం లేదు, ఆల్రెడీ అది బుక్ అయిపోయిందంట. సో బయట జస్ట్ నిన్ననే పెట్టారు ఈవినింగ్ పెయింట్ వేసి. సో ఇవాళ మార్నింగ్ బుక్ అయిపోయిందంట. రేపు ఏమో వచ్చి తీసుకెళ్తామని చెప్పారట అమ్మవారిని. సో అందుకని చెప్పి ఇలా వీడియో తీసుకున్నాను అనమాట నేను. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. సో అందరూ శరన్నవరాత్రులకు ప్రిపేర్ అవుతున్నారా అండి? నేనైతే దాదాపుగా స్టార్ట్ అవుతూ స్టార్ట్ చేసుకున్నాను. నవరాత్రోత్సవాలు ఎలా జరుపుకోవాలి అమ్మవారికి అని చెప్పేసి. నాకైతే ఇక అమ్మవారు అంటే తెలుసు కదా, దుర్గాదేవి అంటే నా ప్రాణము. సో అలాంటిది అమ్మవారు ఇలా కలర్ఫుల్గా కనిపించగానే సరే ఒక వీడియో క్యాప్చర్ చేద్దామన్న ఉద్దేశంతోనే వీడియో తీసుకున్నాను అనమాట. సో అమ్మవారిని అలా నా కళ్ళను ఆకట్టుకుందండి. రోడ్డు మీద వెళ్తుంటే భలే ఉందండి అమ్మవారు. నిజంగా ఎంత బాగున్నారంటే అంత బాగున్నారనమాట. సో అందుకని వీడియో తీసి మీతో షేర్ చేస్ షేర్ చేసుకుంటున్నాను. సో అంటే ఇన్ ఫ్యూచర్లో కూడా వాళ్ళు అక్కడ ఖచ్చితంగా పెడతారంట అమ్మవార్లని. ఇప్పుడు మిస్ అయినా తర్వాత ఎప్పుడైనా నెక్స్ట్ ఇయర్ కూడా తీసుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు అంటే ఇప్పుడు ఎట్లాగో అయిపోతుంది కదండి, అమ్మవార్లన్నీ సేల్ అయిపోతాయి. నెక్స్ట్ ఇయర్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. అంటే విద్యానగర్ వాటర్ ట్యాంక్ దగ్గర మామూలుగా అందరికీ రేకుర్తి సైడే ఉంటాయని తెలుసు కదా. సో మా విద్యానగర్ ఏరియాలో కూడా అమ్మవార్లు ఇలా ప్రిపేర్ చేసి అమ్ముతున్నారండి పిఓపివి. చాలా బాగుంది. సో మా రామ్నగర్ అమ్మవారు కూడా వచ్చేసిందంట, నిన్న గ్రూప్లో పెట్టారు అమ్మవారి పిక్, చాలా బాగుంది. సో శరన్నవరాత్రులు తొందరగా వచ్చినాయండి ఈసారి. జస్ట్ ఇలా కళ్ళు మూసి తెరిచేసరికి నవరాత్రి వచ్చినట్టు అనిపించింది నాకైతే. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. జై దుర్గా, జై దుర్గా భవానీ. సర్వస్వరూప సర్వేశ్యే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవీ దుర్గే దేవి నమోస్తుతే. ఓం శ్రీ దుర్గాయై నమః.
ఫ్రెండ్స్, మీరు ఒకటి గమనించారా? అమ్మవారి పక్కన అయ్యవారు కూడా భలే ఉన్నారండి. అంటే ఎవరెవరి వాహనాలతో వారు ఉన్నారండి. మీరు ఒకటి చూడండి, అమ్మవారు వచ్చేసి సింహం పైన, సరస్వతీదేవి వచ్చేసి హంస పైన, ఇలా ఎవరి వాహనాలతో వాళ్ళు ఉన్నారండి. నిజంగా చాలా బాగుందండి అమ్మవారు. సో ఇదండి ఇవాళ వీడియో. ఇంకోటి ఇక్కడ ఎండ కనిపిస్తుంది చూసారా? నేను ఎండను చూసి ఫస్ట్ కలర్ అనుకున్నానండి, కనకాంబరం కలర్ వేసారేంటి అనుకున్నాను. మీరు కూడా గమనించారా? అమ్మవారి మొహం పైన ఎండ పడేసరికి ఆ మొహంలో కనకాంబరం కలర్ కనిపించిందండి. ఫస్ట్ చూసి అది ఏం కలరు అని అనుకున్నాను, బట్ ఏంటంటే ఎండ ఎండ పొడుపులో అమ్మవారి మొహం ఎంత బాగుంది కదా కనకాంబరం కలర్లో. నాకు ఇది కూడా నచ్చి ఒక బిట్టు చిన్న వీడియో తీసుకున్నాను అనమాట. చూసారా, ఎండ అమ్మవారి మొహం పైన పడేసరికి అమ్మవారి మొహంలో ఓ కలర్ డిఫరెంట్గా ఉందండి. సో ఇదండి ఇవాళ వీడియో. Thanks అండి, thanks for watching.